Taarak Mehta Ka Ooltah Chashmah.
Tappu Sena, పోలీసులు అమ్మ నాన్న తాతయ్యని దొంగలు అనుకుని వాళ్ళని పట్టుకుని తీసుకువెళ్లారు. ఇంకా అసలైన దొంగలు పోలీసుల వేషంలో తిరుగుతున్నారు. అతి త్వరగా మనం ఏదో ఒకటి చేయాలి.
భలే సరదాగా ఉంది.
దయా దయా చూసుకొని వెళ్ళు దయా. అయ్యో
కోడలా, వాళ్ళు దగ్గరికి వచ్చేశారు. ఒరే గాడిద, నీకు వేరే దారి ఏమి దొరకలేదురా వెదవా?
నాన్నగారు అది
అరే రే, ఈ పిల్లలు మన వెనకే వస్తున్నారేంటి?
ఓ అయ్యో అయ్యామంటే ఈ స్కూటర్ కి ఏమవుతుందో తెలియడం లేదు. చూస్తుంటే సెక్రటరీ అన్నయ్య తన స్కూటర్ ని దాచుకుంటున్నట్టున్నాడు, అందుకే ఎక్కిళ్ళు వస్తున్నట్టున్నాయి.
అయ్యో కోడలా, నేను అలసిపోయాను, నా వల్ల కాదు.
నాన్నగారు అది చూడండి, అక్కడ కారు ఉంది.
పద.
అయ్యో అయ్యో, ఏంటిది వెనక్కి వెళ్తుంది ఏంటిది?
అరే పూర్తిగా ఫిట్ చేయనివ్వండి, దానికి గేర్లు రివర్స్ లో ఉన్నాయి.
ఒరే ఏదో వెనక నడుపుతున్నావు ఏంట్రా?
ఏమండి రివర్స్ డ్రైవింగ్, అరే వా!
అయ్యో బ్రేక్ పడ్డం లేదు, ఇది బ్రేక్ పడ్డం లేదు.
ఒరే సుబ్బిగా, లెఫ్ట్ తీసుకో, లెఫ్ట్.
అయ్యో ఏమండి, రైట్ రైట్ రైట్.
అరే రే,
లెఫ్ట్ తీసుకో, left
right right right.
అరే రూమ్ రూమ్ అనుకుంటూ వీళ్ళు మన వైపుకే వస్తున్నారు. అరే ఖాట్కూట్ ఖాట్కూట్ అంటూ రివర్స్ చేయి బండిని త్వరగా. అయ్యో త్వరగా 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 వెనక్కి తీ బండిని.
ఈ పోలీసులు ఎందుకు వెనక్కి వెళ్తున్నారు? ఇంకా స్పీడ్ గా, ఇంకా స్పీడ్ గా వెళ్ళండి.
అయ్యో వీళ్ళు బండి నడుపుతున్నారా లేక విమానం నడుపుతున్నారా?
అయ్యయ్యో వీళ్ళు మనకంటే పెద్ద క్రిమినల్స్ లా ఉన్నారే.
వీళ్ళంతా వెనక్కి ఎందుకు వస్తున్నారు? అందరూ తప్పుకోండి. వీళ్ళంతా ఎందుకు రివర్స్ కార్ నడుపుతున్నారు?
Tappu వెళ్ళి చూద్దాం పదా.
అయ్యో అయ్యో అయ్యో
అయ్యో అయ్యో బండి గుద్దేశారు.
చాలా రోజులకి బేరం వచ్చింది.
వాళ్ళని ఫాలో చేయండి. మీరు తప్పించుకోలేరు.
ఒరే సుబ్బిగా, కొంచెం జాగ్రత్తగా పోనీరా, జాగ్రత్తగా పోనీ.
ఏమండి ఇంకా స్పీడ్గా వెళ్ళండి, సరదాగా ఉంది.
ఓయ్ Tappu.
ఆ.
అదేంటి నీ కళ్ళు ఆకుపచ్చ రంగులో ఉన్నాయి?
ఫాలో చేయండి.
ఒరే దద్దమ్మ, బండి తిప్పరా.
అరే Tappu, ఏదో ఒకటి చెయ్యరా నాన్న, ఏదో ఒకటి చెయ్యి.
గోలీ, పై పందుకో. గోలీ, దాన్ని రైట్ కి తిప్పు.
Tappu, త్వరగా ఏదో ఒకటి చెయ్యి.
నేను ఆపలేకపోతున్నా Tappu.
సార్
సార్
ఇదిగో చూడండి సార్, నేను వీళ్ళని పట్టుకున్నాను. చీకా పీకా రీకాలను.
అరే ఆగండి, వాళ్ళు కాదు, వీళ్ళు అసలైన దొంగలు. చీకా పీకా రీకా. చూడండి వాళ్ళ ఫోటోలు.
సార్, వీళ్ళ తల కిందకి కాళ్ళు పైకి ఉన్నాయి సార్. ఏంటి?
అయ్యో సార్, మీరు ఎవరినైతే వెతుకుతున్నారో వాళ్ళు మీతోనే పోలీస్ యూనిఫామ్ వేసుకొని గంటన్నర పాటు మీతోనే మీ బండిలోనే తిరుగుతూ ఉన్నారు.
You are under arrest. కాచ్ కూచ్ కాచ్ కూచ్ అంటూ మీ చేతికి సంఖ్యలు వేస్తాను. డిష్యూమ్ డిష్యూమ్ అంటూ మిమ్మల్ని సెల్లో వేసి కొమ్మలేదంటే గనక నా పేరు చీతానే కాదు. Thank you పిల్లలు. మీ నీళ్ళ వల్ల వీళ్ళు మాకు దొరికిపోయారు. Thank you and sorry అందరికీ.
ఒరే సుబ్బిగా, నువ్వే కదరా ఇలాంటి ఐడియా ఇచ్చావు.